సీఎం గారి ఆశీస్సులతో, మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మాకు 32 నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కావడం జరిగింది. అవి వాళ్ళు ఇవాళ ముందుకొచ్చి 10 మంది ముగ్గు పోసుకోవడం జరిగింది ఈరోజు. ఈ యొక్క కార్యక్రమంలో మా ఎంపీడీఓ గారు, మా ఏఈ గారు, మా సెక్రటరీ గారు, మరియు మా ఇందిరమ్మ కమిటీ వాళ్ళు, మరియు బెనిఫిషియర్ ఏవైతే ఇందిరమ్మ ఇండ్ల బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళందరూ మహిళలు ముందుకు వచ్చారు. వారందరికీ నేను నా తరపున 5,000 రూపాయలు డొనేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు నిరుపేదలని మా ఆఫీసర్లు, మన గవర్నమెంట్ గుర్తించి వాళ్ళకి ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి నా వంతు సాయంగా నాకు ఇక్కడ ఒక ఎంపీటీసీగా ఇండిపెండెంట్గా, రెండుసార్లు సర్పంచ్గా ఇండిపెండెంట్గా నన్ను గెలిపించారు. అట్లాగే ఇలా ఇక్కడ చాలామంది నిరుపేదలు ఉన్నారు కాబట్టి అతన్ని దృష్టిలో పెట్టుకొని నా పొలంలో నేను పంట పండిస్తే నాకు 23 లక్షల రూపాయలు వచ్చినాయి. ఆ 23 లక్షలకెళ్ళి నేను 3 లక్షల రూపాయలు నా ఊరుకు, నా ప్రజల కోసం నేను ఖర్చు పెట్టదలుచుకొని తలా ఒక 5,000 రూపాయలు నేను ఈరోజు డొనేట్ చేయడం జరిగింది. అట్లాగే మా ఎమ్మెల్యే గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి మాకు ఇన్ని శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మా ఊరు ప్రజలు కానీ, మేము కానీ మా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాం. ఇంకా మునుముందు కూడా మా ఎమ్మెల్యే గారు ఇంకా అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ మా ప్రజలకు కానీ అనేక సౌకర్యాలు చేస్తారని పూర్తి విశ్వాసంతో ఇంకా మునుముందు మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి, అట్లాగే భూభారతి కార్యక్రమం కూడా విజయవంతంగా చేస్తే అనేక మంది భూ సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎప్పుడైతే ఇప్పుడు జూన్ 2వ తారీఖు నుంచి అది అన్ని విలేజ్ల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి ఆ భూ సమస్యలు కూడా పరిష్కరిస్తారని చెప్పేసి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇవాళ ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సింది క్రమశిక్షణ, ఒక పద్ధతి అనేది ఉండాలి. ఇలా నేను రాజకీయాలకు వచ్చినా ఏదో సంపాదించుకోవాలనే ఉద్దేశం కాదు. మేము రాజకీయాలకు వచ్చింది ప్రజల కోసం, ప్రజలకు ఏదో సేవ చేయాలి, ప్రజలకు మంచి చేయాలి, ప్రజలంటే ప్రేమ భావాలు ఉండాలి, ప్రజలను భయపట్టియద్దు, ఒక ఆఫీసర్లను కూడా భయపట్టియద్దు. ఒక రాజకీయ నాయకుడు ఉండాల్సిన లక్షణాలు, ప్రజలను కానీ ఆఫీసర్లను కానీ భయపట్టించి పనులు చేపియాలి, లేకుంటే భయపట్టించి ఏదో బ్లాక్మెయిల్ చేయాలని చెప్పేసి, లేకుంటే ఏదో దోసుకోవాలా దాచుకోవాలని మేము రాజకీయాలకు రాలేం. నేను వచ్చింది నిజంగా ఆనాడైనా ప్రజల కోసమే, ఈ రోజైనా ప్రజల కోసమే, అక్కడైనా ప్రజల కోసమే, ఇక్కడైనా ప్రజల కోసమే. ఎల్లవేళలా కూడా నేను ప్రజలకు నేను ఖచ్చితంగా వెన్నంటి ఉండి వాళ్ళలో నేను ఒక వ్యక్తిగా అయి ఖచ్చితంగా వాళ్ళకు సపోర్ట్ చేస్తూ, వాళ్ళకు రావాల్సిన గవర్నమెంట్ నుంచి పథకాలు అందే విధంగా చేస్తూ, ఇంకా మా ఎమ్మెల్యే గారి సహకారంతో అనేక డెవలప్మెంట్లు కూడా కార్యక్రమాలు చేయడానికి కూడా మేము ముందుంటాం ప్రజల తరపున అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.